గెలుపెవరిది? ఈ రోజు NTV గెలుపెవరిది గాజువాక నియోజకవర్గంలో మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. గత అరగంటగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. రాజకీయ నాయకులు ఇటు అధికార పక్షం నుంచి, అటు ప్రతిపక్షం నుంచి, అటు వామపక్ష పార్టీల నుంచి అందరూ కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడున్న సమస్యల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ తీరిన సమస్యలు కావచ్చు, తీరాల్సిన సమస్యలు కావచ్చు, ఇక్కడ ప్రజలు కోరుకుంటున్న వాటి గురించి మాట్లాడుతున్నారు. మరి అసలు ప్రజలు కోరుకుంటుందేంటి, ఇప్పటిదాకా నాయకులు ఇచ్చిందేంటి, ఇవ్వబోతోంది ఏంటి, కానీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, దానికి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. కొంతమంది ప్రజలతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సంతోష్, మా కొలీగ్ సంతోష్ ఆ వివరాలు అందిస్తారు. Santosh, over to you.
నా పేరు డివి రమణారెడ్డి అండి. నేను స్టీల్ ప్లాంట్ బేసిక్ ఎంప్లాయీని. Democratic Visakha Republic Steel Employees Union అని ఒక యూనియన్కి జనరల్ సెక్రటరీని కూడా. అది నా పేరు మీద నా యూనియన్ కూడా స్థాపించుకున్నాను కొత్తగా. 8 సంవత్సరాలు పూర్తయింది. అయితే నేను నిర్వాసితునండి. మనం 1150 రోజులుగా మన స్టీల్ ప్లాంట్ వ్యతిరేకంగా మనం పోరాడుతున్నాం. అయితే NTV వాళ్ళు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ తరపున, స్టీల్ ప్లాంట్ కార్మికుల తరపున, ముఖ్యంగా నిర్వాసితుల తరపున నేను ఎక్కువ మాట్లాడనండి. రోజు కూడా ఈ NTV డిబేట్లన్నీ చూస్తూ ఉంటాం.
దయచేసి ప్లీజ్.
ఈ రాజకీయ నాయకులు అందరూ కూడా, ఆల్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఎవరు కాలు స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశంలో ఎవరు కాలు వాళ్ళు పార్టీలు వాళ్ళు వెనకేసి రావడం తప్ప పూర్తి స్థాయిలో మా స్టీల్ ప్లాంట్ పరంగా పోరాట కమిటీ నాయకుడు నేను చెప్తున్నా, మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు. ఎందుకు న్యాయం జరగలేదు అనేది ఆ రాజకీయ పార్టీలు ఎవరికైనా ప్రజలకి మేలు చేయాలంటే చట్టసభల్లోని మాత్రమే అది వస్తుంది. ఎందుకంటే ప్రజలకు సంబంధించిన అంశాలన్నీ మనం శాసనసభలోని పార్లమెంట్లోని మనం మాట్లాడి ప్రజలకు మంచి ఏది ఉందో దాన్ని తీసుకురావాలి. ఈవేళ నేను ఒక విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తే వెళ్ళిపోతాం. 64 గ్రామాలకు చెందినటువంటి 26,000 ఎకరాల ల్యాండ్ని మేము స్టీల్ ప్లాంట్కి ఇవ్వడం జరిగింది. ఆ రోజు 16,000 మందిని నిర్వాసితులుగా ప్రభుత్వం గుర్తించడం జరిగింది. అందులో భాగంగా 50% రిజర్వేషన్ ద్వారా మనం 8,000 మందికి మనం ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇంకా 8,000 మంది వరకు కూడా మన రిమైనింగ్ ఉంది. మేమందరం నిర్వాసితులు. మేమేమనుకున్నామంటే మేము 8,000 మందికి న్యాయం జరిగింది కాబట్టి మనం 20 మిలియన్స్ టన్ కింద ఈ కెపాసిటీ ఉంది కాబట్టి ఇప్పుడు 7 మిలియన్సే అయింది కాబట్టి ఇంకా 20 మిలియన్ మనకు ఉంది కెపాసిటీ ఉంది కాబట్టి మరి మన పూర్వీకులందరం కూడా మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి మనం ఇంకా ఆశతో ఎదురు చూస్తున్నాం.
ఓకే సోదరా ప్లీజ్.
అటువంటి పరిస్థితుల్లో ఇవాళ కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ని అమ్ముతాము అని ఒక నిర్ణయం చేయడం జరిగింది. అప్పటి నుంచి మీ అంతా కూడా ఈ స్టీల్ ప్లాంట్ కోసం అనేక రకాలుగా మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది, రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి అందరూ
సో దానికి సంబంధించిన కార్యాచరణ ఎక్కడిదక్కడే ఆగిపోయిందని ఒక స్టేట్మెంట్ ఇచ్చాం లోక్సభలో అంటున్నారు.
అంటున్నారు. దానికి సంబంధించి ఏంటంటే ఎవరు సమర్థించుకోవడం కాదు, ప్రభుత్వం అనేది ప్రజలకు అనుకూలంగా చేయాలి. నేను ఒక విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తాను. వేళ గాజువాక ఇదే లంకా గ్రౌండ్ ఒకప్పుడు తోటలతోని ముళ్ళుల తప్పులతోని నిండి ఉండేది. ఈవేళ ఆ రోజుల్లో ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాకముందు విశాఖపట్నమే ఒక మత్స్యకార ప్రాంతంగా అనువైన ప్రాంతంగా, అంటే చేపల వేటకి అనువైన ప్రాంతంగా ఉండేది.
ఓకే
అటువంటిది ఈవేళ స్టీల్ ప్లాంట్ ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని స్టీల్ సిటీగా డెవలప్ అయింది.
ఓకే
అంటే మరి స్టీల్ ప్లాంట్ అంతా ఎంత ఉపయోగం జరిగింది. తర్వాత ఆఖరిగా మనం చూసాం, ఇదే ఇక్కడ గజం ఆ రోజుల్లో పెద్దలు నాగిరెడ్డి గారికి ఇవాళ ఎమ్మెల్యేగా కాకుండా ఆయనకి స్వతహాగా ఈ ప్రాంతం మీద పూర్తి అవగాహన వ్యక్తి కాబట్టి ఆయనకి తెలుసు. ఒక గజం 2 నుంచి 3 రూపాయలు కూడా ఉండేది.
రైట్ సోదరా, మీరు స్టీల్ ప్లాంట్ గురించి ప్రస్తావించారు, మిగతా బోల్డంత మంది వెయిట్ చేస్తున్నారు, దయచేసి ప్లీజ్ కంక్లూడ్.
ఈవేళ లక్ష రూపాయల వరకు లక్ష రూపాయల వరకు కూడా లక్ష రూపాయల వరకు కూడా మనం ఈ రోజు గజం అమ్మినా సరే కొనుక్కునే వాళ్ళే తప్ప అమ్మేవారు ఎవరో లేరండి.
సంతోష్, మిగతా వాళ్ళు. Right, thank you thank you thank you.
అటువంటి steel ప్లాంట్ సంబంధించి
మిగతా బోల్డంత మంది ఉన్నారు, దయచేసి ప్లీజ్ మీరు సమయాన్ని వృధా చేయొద్దు ప్లీజ్. మీరు ఒక సమస్యను ప్రస్తావించారు, మిగతా వాళ్ళు మిగతా సమస్యలు ప్రస్తావిస్తారు.
కాబట్టి సమస్య ఏం లేదండి, మాకు సమస్య ఏం లేదు.
అన్ని సమస్యలు మీరే ప్రస్తావించాలంటే అది కుదరని పని, దయచేసి.
ఈ స్టీల్ ప్లాంట్ సంబంధించి ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగాలి, నిర్వాసితులకి న్యాయం జరగాలి.
Right
అది ఏదైతే ఎవరైతే మనం అంటామండి, మరి నరసింహరావు గారు బాధపడితే నేను చెప్పలేను, కానీ సీలింగ్ ఎట్టినోడే సెడిపి తీయాలంటారు కాబట్టి సీలింగ్ ఎట్టిందే బీజేపీ ప్రభుత్వం కాబట్టి దాన్ని ఉపసంహరించుకోవాల్సిన బాధ్యత కూడా ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం ఉందని నేను తెలియజేస్తున్నానండి.
right right, next సంతోష్.
ఏమంటే పార్లమెంట్ సాక్షిగా తెలియజేస్తే అది కూడా మీకు ఇంకేం కావాలి?
నా పేరు.